అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. మొన్న ఒక టీవీ నైన్ డిబేట్ ఒకటి చూశాను. టీవీ నైన్ అనేది వాళ్ళు అది ఎలా ఉంటుందండి, ఇప్పుడు చెప్పేది అందరికీ తెలుసు అండి ఇదంతా, వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు అనేది. వైసీపీ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేసేసి janasena లోను కొంతమంది ఏదో వేరే వేరే పార్టీల్లో జాయిన్ అయ్యారు. దాని గురించి ఎప్పుడు డిబేట్ పెట్టలా. సో ఓకే, డిబేట్ పెట్టారు. దాంట్లో అంటే నాకు పోతిన మహేష్ ఆ పక్కన పెడితే ఇష్యూ, ఆమె ఇష్యూ గురించి మాట్లాడారు. అయితే దాంట్లో గాదె వెంకటేశ్వరరావు గారు మన janasena తరపున ఆయన ఆ డిబేట్లో పాల్గొన్నారు. పాల్గొన్నప్పుడు పోతిన మహేష్ అనే వ్యక్తి చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఈ డబ్బులు ఈ అయ్యి అయ్యి అని చెప్పేసి ఏదో ఆర్గ్యుమెంట్, చాలా అలిగేషన్స్ చేస్తూ ఉన్నాడు. కానీ గాదె వెంకటేశ్వరరావు గారు ఆయన ఒక ప్రతినిధిగా, సార్ మీరు ఒక ప్రతినిధి, మీరంటే నేను ఇప్పుడు నేను మీ మీద నెగిటివ్ ఒపీనియన్ అయితే లేదు, మీరు పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేస్తారు, లాయల్గా ఉంటారు, చాలా గౌరవం ఉంది మీ మీద, అది నేను కాదనట్లా, ఇప్పటికీ గౌరవం ఉంది. అలా అని చెప్పేసి మీరు ఒక పార్టీకి రిప్రజెంటేటివ్గా వెళ్ళినప్పుడు ఒక డిబేట్లో ఒక నైంటీ టీవీ నైన్ ఛానల్ కొంచెం వ్యూస్ ఎక్కువ ఉన్నది, అది ఎక్కువ మంది చూస్తూ ఉంటారు. అటువంటి ఛానల్కి ఒక పార్టీకి రిప్రజెంటేటివ్గా వెళ్ళినప్పుడు మీరు పార్టీని డిఫెండ్ చేయకుండా అతను అతను మాట్లాడుతున్నాడు వన్ సైడెడ్గా, మీరేమి దాన్ని అసలు కౌంటర్ చేయకుండా మీరు అలా ఉంటే మరి మీకు మీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది, పార్టీ మీద నెగిటివ్ ఇంప్రెషన్ వస్తుంది. అంటే ఇవన్నీ నిజాలేమో ఇతను మాట్లాడుతున్నాయి అందుకే ఇతను ఏం మాట్లాడలేకపోతున్నాడు అని అనుకుంటారు కదా. మరి మీకు ఏమన్నా తెలుసా అవి నిజాలని? పోనీ ఆహా, మీరు కూడా అనుకుంటున్నారా అతను చెప్పేవన్నీ నిజాలని? నాకు తెలియదండి, అందుకు అడుగుతున్నా. మేము ఇప్పుడు నాకు ఏంటంటే పార్టీతో మాకు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఉండదు మాలాంటి వాళ్ళకి. ఆ పార్టీ ఎవరితోటి లీడర్స్ అంటే నేనైతే పర్సనల్గా నాకు దాని మీద ఇంట్రెస్ట్ కూడా ఉండదు. కొంతమందికి ఏదో కార్యకర్తలుగా పనిచేస్తూ ఉంటారు, చాలా అగ్రెసివ్గా ఉంటారు, పాపం వాళ్ళు ఎమోషనల్గా ఉంటారు, పార్టీ అంటే ప్రాణం పెడుతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇతను మాట్లాడలేదేంటి నిజమేనా అని కోపంతో ఊగిపోతూ ఉంటారు వాళ్ళు. మీరు ఒక రిప్రజెంటేటర్గా మీకు ఏమైనా పర్సనల్గా పోతిన మహే మహేష్ అనే వ్యక్తితో ఫ్రెండ్షిప్ ఉంటేనో, లేకపోతే రిలేషన్ ఉంటేనో, లేకపోతే ఏమైనా వ్యాపార సంబంధాలు ఏమైనా ఉన్నాయో మనకు తెలియదు, తప్పేం లేదు. వ్యాపార సంబంధాలు ఉంటే తప్పే ఉంది, ఉంటే అది మీరు పర్సనల్గా చూసుకోవాల్సింది, లేకపోతే డిబేట్కి రాకుండా ఉండాల్సింది. ఇతను నేను ఏం అనలేను, పోతిన మహేష్ అనే వ్యక్తిని నేను ఏం అనలేను, నేను నాకు పర్సనల్గా అతను చాలా ఫ్రెండ్ కాబట్టి అనుకున్నప్పుడు మీరు రాకుండా ఉండాల్సింది. వచ్చిన తర్వాత సార్ మీరు డిబేట్లో ఉన్నారు, డిబేట్లో ఉన్నప్పుడు మీరు ఒక పార్టీ రిప్రజెంటేటర్ అంతే, మీ పర్సనల్ అన్నీ పక్కన పెట్టేయాల. ఒక లీడర్గా ఓకే, అతను పోనీ నిజం చెప్తున్నాడా, నిజం చెప్తే ఓకే, ఒక లీడర్గా మీరు జనం మంచి కోరుకునే లీడర్గా అతను నిజమే చెప్తుంటే కనుక అప్పుడు నిజమని చెప్పాల్సింది. మీరు ఏం మాట్లాడకుండా ఉన్నారంటే కారణం ఏంటంటే ఎవరైనా ఏమనుకుంటారంటే నిజమేనేమో ఇతను చెప్తున్న నిజమే ఏంటి అందుకే ఇతను మాట్లాడలేకపోతున్నాడు అనుకుంటారు. మరి అలాగే వెళ్తుంది కదండి ఇంప్రెషను. మీరు ఎందుకు మాట్లాడలేదో నాకు తెలీదు, మీరు ఎందుకని అలా అతని విజ్ఞతగా వదిలేస్తున్నాను. అతని విజ్ఞతకు వదిలేయడం అంటే అతను పర్సనల్గా మాట్లాడుతుంటేనండి, అతని భార్యలు పవన్ కళ్యాణ్ గారికి భార్యల గురించి మాట్లాడుతుంటే అతని విజ్ఞతకు వదిలేయడం ఏంటి? భార్యల గురించి మాట్లాడుతున్నాడు, డబ్బులు తీసుకున్నారని మాట్లాడుతున్నాడు, ఎన్ని మాట్లాడుతుంటే అతను విజ్ఞతకు వదిలేయడం ఏంటంటే నాకు అర్థం కావట్లే. అతనేమో శ్రీరామచంద్రుడో లేకపోతే సత్యహరిచంద్రుడు అయినట్టు, పవన్ కళ్యాణ్ ఏదో అన్యాయాలు ఏదో చేసేసినట్టు ఆ టైప్లో మీరు డిఫెండ్ చేసే విధానం అలా ఉంది చూస్తుంటే జనాలు. మిమ్మల్ని తప్పుగా అనటం గురించి కాదండి, ఇప్పుడు జనం చూసినప్పుడు janasena కార్యకర్తలు, సాధారణ కార్యకర్తలు చాలా అగ్రెసివ్గా, ఎమోషనల్గా ఉంటారు, చాలా బాధపడతారు. వాళ్ళు చాలా డీప్గా, వాళ్ళకి చాలా ఉన్న అభిమానం చాలా ఎక్కువ హై రేంజ్లో ఉంటుంది, మీకు కూడా తెలుసు అది. పవన్ కళ్యాణ్ గారిని ఒక భక్తుడేలాగా పూజిస్తూ ఉంటారు, ఒక దైవం కింద చూసుకుంటారు, డెమీగాడ్ టైప్లో చూసుకుంటారు. అంత అభిమానం ఉన్నప్పుడు మీరు అలా మాట్లాడుకుంటుంటే చాలా అవమానం వీళ్ళ ఫీల్ అయిపోతారు. పవన్ కళ్యాణ్ ఎంత ఫీల్ అవుతారు, ఆయన ఫీల్ అవ్వడు, కానీ వీళ్ళు ఫీల్ అయిపోతారు. అంత అభిమానం ఉన్న ఒక వ్యక్తి గురించి, ఒక పార్టీ గురించి, అతను పోనీ నిజంగానే అటువంటి వ్యక్తా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి? నాకు తెలిసి అయితే కాదు. నిజంగా అతని గురించి తెలుసుకున్న ఎవరైనా కాదని అంటారు. మరి ఈ మధ్య ఏమన్నా మారిపోయారా? పోనీ పోనీ అలాగైతే మాకు చెప్పండి, పోనీ చెప్పలేకపోతున్నారా? అందుకే మాట్లాడలేకుండా ఉన్నారా? మీరు మీ ఏం అర్థం చేసుకోవాలంటున్నా, మీరు మాట్లాడకుండా ఉంటే ఎలా వెళ్తుందంటే ఇన్ని క్వశ్చన్స్ వస్తాయి. మీరు ఏం మాట్లాడకుండా అతను విజ్ఞతకు వదిలేస్తున్నాను ఒక చిన్న మాట అనలేకపోయారు మీరు అతన్ని. మరి ఏంటో మీ ఇబ్బ మీ ప్రాబ్లం ఏంటో నాకు తెలీదు, మీ అంత ఫ్రెండ్షిప్ ఏంటో నాకు తెలీదు. ఫ్రెండ్షిప్ ఉంటే తప్పేం లేదు, నేను కాదన్నట్లా. కానీ మీరు ఇలా సైలెంట్గా ఉండడం వల్ల ఇన్ని క్వశ్చన్స్ వస్తాయి. ఏంటి నిజంగానే పవన్ కళ్యాణ్ ఏమైనా మారిపోయారా ఏంటి, తప్పు చేస్తున్నాడా అతను, డబ్బులు తీసుకుంటున్నారా నిజంగానే? ఇన్ని క్వశ్చన్స్ రేజ్ అవుతాయండి. మీరు అక్కడ సింపుల్గా మీ మీ మీకోసమో మీ పర్సనల్ రీజన్స్ కోసమో మీరు మాట్లాడకుండా ఉన్నారనుకో, ఇంతమంది ఎఫెక్ట్ అవుతారు, కొన్ని కోట్ల మంది అభిమానిస్తారు ఆయన, కొన్ని లక్షల మంది. ఈ అభిమానులు అందరూ చాలా ఎంతో ఒక దైవంలాగా టైప్లో, డెమిగాడ్ టైప్లో పూజిస్తారు, చాలా ఎమోషనల్గా ఉంటారు. ఆయనకు ఉండదు అంత ఫీలింగ్, వీళ్ళకి ఉంటుంది అంత ఎఫెక్ట్ ఉంటుంది, మీకు కూడా తెలుసు కదా. మరి మీరు అక్కడికి వెళ్ళినప్పుడు మీరు ఒక పార్టీ ప్రతినిధి కదా, పార్టీ ప్రతినిధి అయినప్పుడు పార్టీని డిఫెండ్ చేయకుండా ఏం మాట్లాడకుండా, మరి అదే అతను ఏదో మరి ఏంటో మరి మీకు పర్సనల్గా మీరు అంత ప్రేమ అతని మీదో లేకపోతే భయపడుతున్నారా అతను ఏమన్నా ఏ ఏమో నాకు తెలియదు అవి రీజన్ ఏంటో, కానీ మొత్తం మీద అదైతే అలా కరెక్ట్ కాదు కదండి అది. మీకు నేను చెప్పేంత వయసు నాకు లేదు, కానీ మీరు చేసింది కరెక్ట్ కాదు కదా, మీకే తెలుస్తూ ఉంటుంది.
ఈ టీవీ నైన్ వల్ల ఎలాగో డిబేట్లు పెడతారనుకోండి, వైసీపీకి సంబంధించి వెళ్ళిపోతే వాళ్ళకి పెద్ద విషయం కాదు అది. ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళిపోతే పెద్ద ఇష్యూ కాదు. ఈ janasena నుంచి ఎవరైనా వెళ్ళిపోతే పోతిన మహేష్ అనే అతను స్టేట్ లీడర్ కింద కనిపించారు వాళ్ళకి, టీవీ నైన్ వాళ్ళకి. అతను స్టేట్లో చాలా పెద్ద లీడర్ కాబట్టి అతను వెళ్ళిపోయాడు కాబట్టి janasena పార్టీకి ముక్కలు ముక్కలు అయిపోతుంది. అతనితో పాటు ఒక వంద ఉన్న నాయకులు, ఒక వంద మంది వెయ్యి మంది ముఖ్యమైన నాయకులు అందరూ వెళ్ళిపోతారు కాబట్టి చాలా ఇంపార్టెంట్ పర్సన్ కదా పోతిన మహేష్ అనే వ్యక్తి. అందుకని టీవీ నైన్ వాళ్ళు డిబేట్ పెట్టారనమాట దీని మీద. వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు వెళ్ళిపోతే ఉంది, వాళ్ళ గురించి ఎవరికి తెలుసు, వాళ్ళు ఎవరికి తెలియదు కదా. పోతిన మహేష్ అంటే అందరికీ పెద్ద ఫేమస్, జగన్ గారు అంత రేంజ్ ఉంది. అందుకని టీవీ నైన్కి పోతిన మహేష్ అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తిలా కనిపించి డిబేట్లు పెట్టేస్తారు రజనీకాంత్. అది కరెక్ట్ కాదు కదా సార్ వెంకటేశ్వరరావు గారు. మీరు ఒక పార్టీ పార్టీ ప్రతినిధిగా వెళ్ళినప్పుడు మీరు పార్టీ కోసం డిఫెండ్ చేయకుండా ఉంటే ఇన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఇన్ని క్వశ్చన్స్ రేజ్ అవుతాయి. వాటికి సమాధానం చెప్పుకోవాల్సింది పార్టీ చెప్పుకోవాలి. మళ్ళీ మళ్ళీ పార్టీయే చెప్పాలి కదా, దాన్నే యూజ్ చేసుకుంటారు మళ్ళీ వాళ్ళు. ఆ వైసీపీ పార్టీ వాళ్ళు దీన్నే యూజ్ చేసుకుంటారు. అతను ఏం మాట్లాడిపోయా మాట్లాడలేకపోయాడు, నిజం ఉంది కాబట్టి మాట్లాడలేకపోయాడు అని ప్రచారం చేసుకుంటారు సోషల్ మీడియాలో. వాళ్ళు సోషల్ మీడియా ప్రచారాలు అలాగే ఉంటాయి కదా, మీకు కూడా తెలుసు. మీరు మాట్లాడకుండా ఉన్నారంటే కారణం ఏంటని వాళ్ళ వాళ్ళకి వాళ్ళని ఎతికేసుకుంటారు, వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసేసుకుంటారు. మీరే ఆలోచించుకోవాలండి అది. ఓకే అండి, thank you.